నవంబర్ 13వ తారీఖున చార్మినార్ ఎక్స్ప్రెస్లో ఒక దొంగతనం జరిగింది. అయితే పోలీసులు ఆ దొంగను పట్టుకున్నారనుకోండి, కానీ ఈ పట్టుకునే క్రమం ఏదైతే ఉంటుందో చాలా డ్రామాటిక్గా ఉంటుంది, సరదాగా వినండి. చార్మినార్ ఎక్స్ప్రెస్లో కోదండరామిరెడ్డి కుటుంబం, బెంగళూరుకు చెందిన ఈ కుటుంబం హైదరాబాద్ నుంచి నెల్లూరుకు వెళుతోంది 48 లక్షల విలువైన నగలతో. అయితే చీరాల నుంచి ఒంగోలు మధ్యలో ఒక దొంగ చేతివాటాన్ని చూపించాడు. ఏసీ బోగి, అర్ధరాత్రి సమయం, చాలా వేగంగా వెళుతోంది ట్రైన్, గాఢ నిద్రలో ఉన్నారు ప్రయాణికులందరూ. ఆ సమయాన్ని చూసుకుని ఆ దొంగ లగేజ్ బ్యాగ్ని ఎత్తేశాడు. ఒంగోలు దాటిన తరువాత ఈ కోదండరామిరెడ్డికి మెలకు వచ్చింది. మెలకు వచ్చి చూస్తే లగేజ్ బ్యాగ్ లేదు. వెంటనే లైట్లు వేసి లబో దిబోమని ఒక్కటే గోల, 48 లక్షల సొత్తు ఉంది అందులో అని చెప్పి. అప్పటికప్పుడు ఇంకెవరైనా ఏం చేస్తారు, అయ్యో పాపం అనుకోవడం తప్ప. తర్వాత ఒంగోలు దాటిన తర్వాత నెల్లూరు వచ్చింది. నెల్లూరు కావలి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెంటనే కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ ఏసీ బోగీలో ఉన్న సీసీ కెమెరాస్ అన్నింటినీ పరిశీలించి చూస్తే చీరాల ఒంగోలు మధ్యలో ఒక వ్యక్తి బ్యాగుతో సహా దిగాడు. దిగి ఇంకో ట్రైన్ పట్టుకుని హైదరాబాద్ వెళ్ళిపోయాడు. హైదరాబాద్ వెళ్ళి బయటకు వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ స్టేషన్కి వచ్చాడు. ఈ నేపథ్యంలో ఒక ర్యాపిడో బుక్ చేసుకుని అతను అదే లగేజ్ బ్యాగ్తో మళ్ళీ హైదరాబాద్ స్టేషన్కి వచ్చాడనమాట. తీరా అతను పాత నేరస్తుల జాబితాలో కూడా ఉన్నాడు. హైదరాబాద్కు చెందిన దొంగ అతను. పోలీసులు అతన్ని గుర్తించారు. వెంటనే ఈ హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే ట్రైన్ ఎక్కాడు ఆ దొంగ. విజయవాడ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలాగే ర్యాపిడో మీద వచ్చాడు కదా, వెంటనే ఆ ర్యాపిడో నంబర్ నోట్ చేసుకుని ఆ బండి ఎవరు నడిపారు ఆ రోజు ఏంటి అని డీటెయిల్స్ అన్ని తీసుకుని ఆ డ్రైవర్ని రప్పించి, ఏంటి నాయన ఎక్కడ ఎక్కించుకున్నావు, ఏంటి ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి కంప్లీట్గా డీటెయిల్స్ అడిగితే ఫోన్ నెంబర్ ఇచ్చాడు. ఈ నెంబర్ మీద బుకింగ్ అయింది సార్ అని చెప్పి. ఇంకేముంది, ఫోన్ నెంబర్ దొరికితే దాని ద్వారా ట్రాక్ చేశారు. విజయవాడలో ఉన్నాడని తెలిసింది. వెంటనే విజయవాడ పోలీసులకు ఫోన్ చేస్తే వాళ్ళు అతను ఉన్న ప్లేస్కి వెళ్ళాడు. చక్కగా గోల్డ్ షాప్లో కూర్చుని ఆ బంగారాన్ని అమ్మేద్దామని చూస్తున్నాడు. లక్కీగా బంగారం మొత్తం దొరికింది, సొమ్మంతా రికవరీ అయింది. మామూలుగా మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, ఎంత తెలివైన దొంగ అయినా కూడా ఎక్కడో అక్కడ చిన్న తప్పు చేస్తాడు, చిన్న క్లూ వదిలేస్తాడని. ఆ క్లూ ర్యాపిడో. సో అర్థమైందిగా, బస్సులు ట్రైన్లో ప్రయాణించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి దొంగలు ఉంటారు. ఏసీ బోగీల్లో దొంగతనాలు జరగవు అనుకునే వాళ్ళకి ఇదొక ఉదాహరణ.